తాళ్లూరు మండలం తాళ్లూరులో దరిశి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బూచేపల్లి వెంకాయమ్మ, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి నందిని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు అన్ని దొంగ హామీలు, దొంగ మేనిఫెస్టోల్ని విడుదల చేశాడు. ఎవరు ఆయన హామీలను నమ్మొద్దు, మళ్ళీ మన ప్రభుత్వమే రావాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేల సంఖ్యలో పాల్గొనడం విశేషం.
రాజశేఖర అభిమానులందరికీ మరీ నమస్కారాలు. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ ఈ గ్రామానికి ఎప్పుడు వచ్చినా కూడా మా బూచేపల్లి శివప్రసాద్ మా గ్రామానికి వచ్చాడని చెప్పేసి మంగళ పొందుతున్న అక్క చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ వారికి నమస్కారాలు. ఇంతకాలం తీర్పైనా కూడా మా కోసం వెయిట్ చేసిన అక్క చెల్లెలందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా, మాట తప్పకుండా, మడవ తిప్పకుండా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ సహాయం చేసి నవరత్న పథకాల ద్వారా 100కి 100% హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నుంచి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పాడు, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, నిరుద్యోగ వృత్తి కల్పిస్తా అన్నాడు. ఇంత కళ్ళ మాటలు చెప్పి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని ఎలక్షన్ అయిన తర్వాత పేదవాళ్ళందరినీ తుంగలో తొక్కి నాయకుడు చంద్రబాబు నాయుడు అయ్యి మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి మీకు ఆ పథకాలు ఇస్తాము, ఈ పథకాలు ఇస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని నమ్మే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు మోసపోతే నాయకుడు లేడు.
మాట తప్పే వ్యక్తి లేడు. వెన్నుపోటు పొడిచే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇతని నమ్మేదే లేదు. కానీ ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన సిద్ధాంతాల కోసం వైఎస్ఆర్ జగన్మోహన్ గారు మొదటి నుంచి కూడా ఒకసారి హామీ ఇస్తే ఆ హామీ శిలాశాసనంలో నిలబడి పేదవాళ్ళందరి కోసం, రైతుల కోసం అన్ని పథకాలు పేదవాళ్ళకు అందిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సేవ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి